అది సెప్టెంబర్ నెల పదకొండవ తారీఖు రెండు వేల ఒకటవ సంవత్సరం. అల్ ఖైదా ఉగ్రవాదులు నాలుగు ప్యాసింజర్ విమానాలను హైజాక్ చేశారు. వాటిని ఆత్మాహుతి దాడిగా ఎంచుకున్నారు. రెండు విమానాలు ట్విన్ టవర్స్ను టార్గెట్ చేశాయి. అమెరికన్ ఎయిర్లైన్కి సంబంధించినటువంటి ఫ్లైట్ లెవెన్ నార్త్ టవర్ని ఢీకొట్టింది. యునైటెడ్ ఎయిర్లైన్కి సంబంధించినటువంటి flight one seven five south టవర్ని ఢీకొట్టింది. ఈ విమానాల్లో వేల లీటర్ల ఫ్యూయల్ ఉంది మరియు చాలా హై స్పీడ్. విమానాలు ఢీకొట్టగానే భారీ పేలుడు ఏర్పడింది. సుమారు వెయ్యి డిగ్రీల ఉష్ణోగ్రత ఏర్పడింది. ఒక్కసారిగా భవనాలు కూలిపోయాయి. అత్యంత శక్తివంతమైనటువంటి స్టీల్ ఉన్నా కూడా భవనాలు కూలిపోయాయంటే ఎంతటి భారీ ప్రమాదమో అర్థం చేసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే బాంబ్స్ వాడకుండా విమానాలను ఆయుధాలుగా వాడాడు ఒసామా బిన్ లాడెన్. విమానాల ఫ్యూయల్ వలన పేలుడు అగ్ని ప్రమాదంగా ఏర్పడిపోయింది. దానితో ట్విన్ టవర్స్ మొత్తం కూలిపోయాయి. సుమారుగా మూడు వేల మంది అమెరికన్ సిటిజన్స్ ప్రాణాలు కోల్పోయారు. దీనినే nine by eleven attack అని పిలుస్తారు. ఈ దాడి చేసింది ఒసామా బిన్ లాడెన్ అని అమెరికా నిఘా వర్గాలు కనిపెట్టాయి. ఇంతలోనే బిన్ లాడెన్ అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయాడు. దానితో ఒసామాని పట్టుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ప్రతి ప్రయత్నం కూడా ఫెయిల్ అయ్యింది. ఎందుకంటే నైన్ బై లెవెన్ అటాక్ తర్వాత ఒసామా ఎలాంటి ఫోన్ వాడలేదు, ఇంటర్నెట్ వాడలేదు, పూర్తిగా అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయాడు. అతను డిజిటల్ ట్రాకింగ్కు దొరకకుండా చాలా జాగ్రత్తగా ఉండేవాడు. తన సందేశాలను నమ్మకమైన వ్యక్తుల ద్వారా, కొరియర్స్ ద్వారా మాత్రమే పంపించేవాడు. అందుకే అమెరికాకు అతన్ని పట్టుకోవడం చాలా కష్టమయ్యింది. అమెరికా గూఢచారి సంస్థలకు ఒక విషయం స్పష్టమయ్యింది. ఒసామా బిన్ లాడెన్ని పట్టుకోవాలి అంటే అతని దగ్గర వ్యక్తిని పట్టుకోవాలి. సుమారు పది సంవత్సరాల పరిశోధన తర్వాత ఒసామాకు అత్యంత నమ్మకమైన వ్యక్తి పేరు తెలిసింది, కొరియర్ పేరు తెలిసింది, అతని అలవాట్లు కూడా తెలిసాయి. ఆ కొరియర్ ఎక్కడికి వెళుతున్నాడు, ఎవరి దగ్గరికి వెళుతున్నాడు, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు అనే దానిపై నిఘా పెట్టారు. ఆ కొరియర్ పాకిస్తాన్లోని అబ్బోటాబాద్ అనే పట్టణంలో ఒక పెద్ద ఇల్లు, ఒక విచిత్రమైనటువంటి ఇంటికి తరచుగా వెళ్ళడం గమనించింది అమెరికా సిఐఏ. ఆ ఇంటికి ఫోన్ లేదు, ఇంటర్నెట్ కనెక్షన్ కూడా లేదు, చెత్త కూడా బయటకు పడేయరు, గోడలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇలాంటి లక్షణాలు చూసి ఇక్కడ ఎవరో కీలకమైన వ్యక్తి దాక్కున్నాడు అనే అనుమానం బలపడింది. దానితో అమెరికా సిఐఏ అలర్ట్ అయ్యింది. పక్కా ప్లాన్ ప్రకారంగా ఆ ఇంటి దగ్గరలో నిఘా ఏర్పాటు చేసింది అమెరికా. ఆ ఇంట్లో ఒక పొడవైన వ్యక్తి ప్రతిరోజు ప్రాంగణంలో నడుస్తున్నాడు అని గమనించారు. అతని అలవాట్లు, భద్రతా విధానం, కొరియర్ రాకపోకలు అన్నీ కలిసి ఇది ఒసామా బిన్ లాడెన్ ఇల్లే అని గమనించారు. కానీ పూర్తి ఆధారం లేకపోవడంతో చాలా నెలలు నిర్ణయం తీసుకోలేదు. చివరికి రెండు వేల పదకొండులో అమెరికా అధ్యక్షుడు ఒక రహస్య ఆపరేషన్కి అనుమతి ఇచ్చాడు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆపరేషన్. ఈ ఆపరేషన్కి ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ అనే పేరు పెట్టింది అమెరికా. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి మిషన్.
పాకిస్తాన్ ప్రభుత్వానికి ముందుగా చెప్పలేదు. పూర్తిగా రహస్యంగా చేయాలి అని నిర్ణయించుకున్నారు. రెండు వేల పదకొండు మే రెండవ తారీఖున అమెరికా ప్రత్యేక దళాలు పాకిస్తాన్లోని అబ్బోటాబాద్లో ఉన్న ఒక ఇంటిపై రహస్య ఆపరేషన్ నిర్వహించాయి. ఆ రాత్రి రెండు హెలికాప్టర్లలో అమెరికా నేవీ సీల్స్ బృందం అక్కడికి చేరింది. పాకిస్తాన్ ప్రభుత్వానికి ముందుగా సమాచారం ఇవ్వలేదు. అమెరికా దళాలు ఇంటిలో ప్రవేశించి ఒక్కో అంతస్తును తనిఖీ చేశాయి. చివరి అంతస్తులో ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు అని గుర్తించారు. ఒసామాను అక్కడే కాల్చి చంపారు. ఆపరేషన్ మొత్తం సుమారుగా నలభై నిమిషాల పాటు జరిగింది. తరువాత మృతదేహాన్ని తీసుకుని అమెరికా దళాలు హెలికాప్టర్లో అక్కడి నుండి వెళ్ళిపోయాయి. ఒసామా బిన్ లాడెన్ను గుర్తించడానికి డిఎన్ఏ పరీక్షలు చేశారు. అన్ని ఆధారాలు సరిపోయాయి. అమెరికా అధికారికంగా ఒసామా బిన్ లాడెన్ మరణించాడు అని ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా ఇదంతా పెద్ద వార్తగా, సంచలన విషయంగా మారిపోయింది. డిఎన్ఏ పరీక్షలు కూడా పూర్తయిన తర్వాత ఒసామా శవానికి ఇస్లామిక్ సంప్రదాయం ప్రకారం ప్రార్థనలు చేసి ఇరవై నాలుగు గంటల లోపే అరేబియా సముద్రంలో పాతిపెట్టారు. ఇదంతా అమెరికా నేవీ నౌకపై జరిగింది. ఇక్కడ అమెరికాకు ప్రశ్నలు ఎదురయ్యాయి. ఎందుకు భూ సమాధి చేయలేదు? అమెరికా చెప్పిన సమాధానాలు ఇలా ఉన్నాయి. ఒసామా సమాధి ఒక తీవ్రవాద ఆరాధన కేంద్రంగా మారకూడదు. ఏ దేశం కూడా అతని శవాన్ని స్వీకరించడానికి ముందుకు రాలేదు. అందుకే మతపరమైన సంప్రదాయాలు పాటిస్తూ త్వరగా అంత్యక్రియలు చేయాలి అనుకున్నాం అని సమాధానం ఇచ్చింది అమెరికా. రెండవ ప్రశ్న, శవానికి సంబంధించిన ఆధారాలు ఎందుకు బయట పెట్టలేదు? అమెరికా ప్రభుత్వం శవపు ఫోటోలు మరియు వీడియోలను పబ్లిక్ చేయలేదు. దానికి కారణం ఒకటే, హింసను ప్రోత్సహించకూడదు, తీవ్రవాదులకు ప్రేరణ ఇవ్వకూడదు మరియు ఎక్కడా కూడా ప్రపంచవ్యాప్తంగా అల్లర్లు జరగకూడదు అని అమెరికా సమాధానం ఇచ్చింది. సింపుల్గా చెప్పాలి అంటే ఒసామా బిన్ లాడెన్ శవాన్ని డిఎన్ఏ పరీక్ష ద్వారా గుర్తించారు. మతపరమైనటువంటి విధానాన్ని పాటించి సముద్రంలో అంత్యక్రియలు చేశారు. ఎలాంటి స్మారకం మిగలకుండా చేసింది అమెరికా. ఆపరేషన్ నెప్ట్యూన్ స్పియర్ అనే ఆపరేషన్ పేరుతో ఒసామా బిన్ లాడెన్ని హతమార్చి నైన్ బై లెవెన్ అటాక్లో చనిపోయినటువంటి మూడు వేల మంది ఆత్మలకి శాంతికి అంకితం ఇచ్చింది అమెరికా. సో ఇది ఫ్రెండ్స్ ఒసామా బిన్ లాడెన్ యొక్క చరిత్ర. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే srk facts badi ఛానల్ని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.